Hello guys, welcome back to my YouTube channel AJAY_POOJA_OFFICIAL. So నా పక్కకు అజయ్లే అనుకుంటున్నారా? తను నాకైతే ప్రాంక్ చేసిండు, వాటర్ ప్రాంక్. నాకైతే చాలా అంటే చాలా కోపం వచ్చింది. ఫుల్ నిద్రలో ఉంటే వచ్చి గెలికిండు. అయితే తను నా మీద ప్రాంక్ చేసిండు కదా, నేను ఒక ఛాలెంజ్ ఇస్తా, చేయకపోతే మాత్రం చీపురు కట్ట తీసుకొని కొడదాం. ఒప్పుకుంటాడా ఒప్పుకోడా వెళ్ళి అడుగుదాం. వాచ్ చేయండి వీడియోని అండ్ షేర్ చేయండి, కామెంట్లో కూడా మెన్షన్ చేయండి ఏమేం రీల్స్ తీయాలో, అదే ఏమేం బ్లాగ్స్ తీయాలో. సరేనా? ఇప్పుడు ఆ ఛాలెంజ్ ఏంటో అజయ్కి వెళ్ళి అడుగుదాం. నేను అనుకుంటున్న ఆ ఛాలెంజ్ వచ్చి ఈ డే మొత్తం నేను ఇంట్లో ఏమేమి వర్క్ చేస్తా అవన్నీ తనతో చేపియాలని ఉంది. చెయ్యకపోవాలి, చీపురు కట్ట తీసుకొని కొడదాం. మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఏ అజయ్ ఇక్కడ రా. నా మీద వాటర్ ప్రాంక్ చేస్తావు, నేను నీకు ఒక ఛాలెంజ్ ఇస్తాను.
ఏంటి? నేను చెయ్య.
చేయకపోతే చీపురు కట్ట ఇరుగుతుంది.
మళ్ళీ ఇరుగుతుంది.
చీపురు కట్ట దెబ్బలు కావాలా?
మళ్ళీ ఇరుగుతుంది. మళ్ళీ ఇరుగుతుంది. ఏమైంది ఇప్పుడు?
నాకు వాటర్ ప్రాంక్ చేస్తే ఇప్పుడు నాకు ఇంట్లో పని చేసి పెట్టి ఇగో దుప్పట్లు అన్నీ తడిచిపోయినాయి. ఇప్పుడు అవన్నీ విండాలి, నాకు సుఖంగా వండి పెట్టాలి. ఇవాళ డే అంతా నేను ఎట్లా చేస్తానో నువ్వు చేయాలి.
అంతే అంటావా?
ఎస్, నా రివెంజ్ అనుకో ఒక టైప్.
సరే, నేను బయటికి పోతున్నా అని చెప్పినా.
బయటికి లేదు ఏడికి లేదు, తాళం నా దగ్గర ఉంటే నువ్వు ఎట్లా వెళ్తావు? చలో పని స్టార్ట్.
సరే, ఇవన్నీ విండాలి ఇప్పుడు, అంతే కదా నీకు?
అంతేగా అంతేగా.
వీడికి సీక్వెల్ లో కూడా సేమ్ డైలాగా?
అంతేగా.
గింత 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 ఉన్నాయి ఇవి, ఇట్లా పట్టుకొని ఓవర్ ఎందుకు దింగుతున్నా?
సాప అయితే మంచిగా చూద్దాం. అదేమో అందులో ఉన్న దుప్పట్టి మస్తు బరువు ఉంది, చూస్తా నడుములు ఇరిగిపోవాలి ఇవాళ.
నీ పైసలు అయితే పక్క పెట్టిరాపు ఫస్ట్ నువ్వు. గీ బుడ్డ బుడ్డ ఛాలెంజ్లు, బుడ్డ బుడ్డ ఛాలెంజ్లు గీ వాడు భయపడతాడు.
ఏ 3 లక్షలు ఉన్నాయి ఇవి.
ఇట్లా తీసి ఇట్లా వాడేస్తాం మనం మొగలం ఎట్లుంటది?
సరే స్టార్ట్ చెయ్యి. మంచిగా జాడేయాలి అది, 3 టైమ్స్ జాడేయాలి అది. పిండి పిండి కొడక ఈరోజు సన్న అయిపోవాలి.
ఫస్ట్ సాప పెట్టాలా?
సాప కాదు, సాప బ్రష్ చేయాలి, సబ్బులు అయితే తేవాలి.
సబ్బు సబ్బు అది
అప్పటిదాకా సరిపోయి ఆ సరిపాడు ఉంది దేవుడి దగ్గర.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపేమున్నది, ఇద్దరమొకటైతే.
మూడు లేస్తలేదు ఇది మొత్తానికి.
మెయిన్ అది కాదు గాయస్, ఇది దొడ్డు, ఇది లేవదు. ఒకసారి జాడేయదు, రెండు రెండు సార్లు జాడేయాలి.
ఏమైంది, లేస్తలేదా?
సో గాయస్ చూస్తారా మరి ఇంత దారుణమా? పుసుకులో నీళ్ళు పోసిన పాపాల ఇవన్నీ లేపాలి. అమ్మో అస్సలు లేస్తలేదు.
మంచిగా ఆడేయాలి. సో నాకైతే ఇప్పుడు రెస్ట్ ఫుల్ అంటే ఫుల్ రెస్ట్. అండ్ దిల్కుష్ కూడా ఉన్నా, ఎందుకంటే నాకు వర్క్ చేసి పెడుతుంది కాబట్టి. ఇంకా మస్తు పని ఉంది ఇంట్లో, వంట చేయాలి, అన్నీ చేయాలి. ఇప్పుడు చేస్తాడు, చేస్తావా?
సో గాయస్ మనమైతే ఇట్లా మెత్తలు ఎట్లా పెట్టుకోవాలి మీకు చూసేయండి.
చూపు
సీదా ఇట్లా ఇట్లా లోపల టాంగే బయటికి రాకు.
బయటికి రాకట రాకడండి అవి. What intelligent boy.
Just simple అంతే అంతే. ఇట్లా బరువు బాగుంటాయి అనమాట.
ఇప్పుడు నెక్స్ట్ టైం చేస్తున్నావు?
ఇల్లు అయితే ఊడుస్తున్నా గాయస్. వన్ డే ఛాలెంజ్ అయితే పెట్టేసి నాకు ఘోరం పోయమ్మో ఇంత పని ఎట్లా చేస్తావు
కానీ ఈడ ఇంట్లో పని ఏం లేదు కదా, రాత్రి గిన్నెలు కడిగేస్తా. ఇప్పుడు ఇల్లు ఊడ్చి మ్యాట్ తీయవా? ఇల్లు ఊడ్చి ప్లస్ స్టవ్ కడిగేస్తే అయిపోతుంది. ఇంట్లో పని ఏం లేదు. బయటనే వాకిలి, ఇప్పుడు వాకిలు ఊడుస్తాడు. చూడండి అందరు ఆటో వాళ్ళు ఎట్లా చూస్తాడు ఈయన ఊడిస్తే.
సరే మనం ఇంట్లో
స్టవ్ చూసిర్రు ఎట్లయింది, మొత్తం కొత్త స్టవ్.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే. Face to face.
వారం అయితే ఇట్లనే అందరి ఇంట్లో అవుతుంది. ఇప్పుడు ఆ గిన్నెలు తీసి
ఇప్పుడు ఇల్లు తుడుస్తా, తుడుసు వద్దా?
తుడొద్దు, వెళ్ళే ముందు. అరే ఎవర్రా మీరంతా? సౌండ్ చేస్తే మంచిది కాదు.
సో గైస్ మనం ఇవన్నీ డబ్బాలు గిబ్బాలు అన్నీ జరుపుకోవాలన్నమాట. ఇట్లా జరుపుకొని మొత్తం ఇట్లా మంచిగా మనం సెట్ చేసుకోవాలా. ఇట్లా వాటర్ పడకుండా మొత్తం నీళ్ళు వస్తే అంగడ అంగడ అయిపోవాలి.
ఫస్ట్ పట్టది
సో గైస్ ఇట్లా సో గైస్ ఇట్లా ఇట్లా మంచిగా నీట్గా కడుక్కోవాలన్నమాట. చూసారా ఎంత తెల్లగా అయిందో, అట్లుంటుంది మనతోటి.
అప్పుడే. చెత్త, ఈ చెత్త
మన చేతు బంగారం అనమాట. ఇట్లా మంచిగా బంగారం. సరే ఇప్పుడు మంచి క్లాత్ అయితే మనం తీసుకోవాలన్నమాట. ఇట్లా మంచి క్లాత్ తీసుకున్నాం అనుకో నీట్గా ఉండాలి. సో గైస్ ఇట్లా
తుడిచి కింద పెట్టాలి.
అయ్యో బంగారం తల్లి, ఇట్లా వాటర్ మొత్తం ఇట్లా అనుకోవాలి. ఒక్కసారి ఒక్కసారి ఇట్లా మనం అనుకున్నాం అనుకో, ఒక్కసారి ఇట్లా
గైస్ బట్టలు తడుపుకుండు ఎట్లా ఎక్కుతాడు ఇప్పుడు. అవి ఎంత బరువు ఉంటాయో తెలుసా? నడు నడు, అందరు ముగ్గులు వేస్తాం, మా ఇంటి ముగ్గులు ముగ్గులు.
అయ్యో వాటర్
నడు నడు నడు, నీళ్ళు పడుతుంది.
అంటే మెల్ల వాటర్ పడ్డాయి.
మరి కాయలు కడిగిండ్రు కదా మళ్ళా.
ఎక్కువ బరువులే.
బరువున్నాయా? సో ఇది మా మిద్ద. What happened?
ఇగో నా బయట మొత్తం తడిచిపోయింది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే పాట ఉండాలి ఇప్పుడు, అది అస్సలు ఉంటుంది.
What?
సో గైస్ మనం ఇప్పుడు ఏమేం చేసుకోవాలంటే
ఇది వచ్చి పట్టలు ఉంటది ఈడ. మన పక్కనే ట్రైన్ పోతుంది.
ఇట్రా ఇట్రా ఖాళీ అని ఇట్రా ఎట్లా ఆరేయాలి?
చిన్నది ఆడ అద్దం, పెద్దది గోడ మీద వేయాలి.
ఉంటుందా ఇది?
అట్లా వెయ్యొద్దు, ఇట్లా ఎయ్. అది తీసుకో, ఆ కోన తీసుకో, ఆ కోన అయ్యి ఇట్లా అయ్యి అయ్యా, ఇట్లా అయ్యి.
ఉందా?
అలాగు.
సో గైస్ మనం ఇట్లా ఆరేసుకోవాలన్నమాట.
ఆ దొబ్బుది ఎట్లేదాం, అది తెగిపోతుందేమో అని భయం అవుతుంది.
ఏం కాదు, ఎంతో
ఓ గాడ్, అమ్మో. ఓకే అయిపోయింది.
ఇట్లా మనం నీట్గా ఆరేసుకున్నాం అనుకో మనదే మంచిగా అనమాట, మనకే మంచిగా. ఇంకొకటి బయట కడిగేది ఉన్నది ముగ్గు.
అది నేను చెప్తుంది, ఫస్ట్ అయితే క్లిప్పులు పెట్టరా పో. అందరేమో ముగ్గేసిర్రు గాయస్, కానీ మా ఇంటి ముందే ముగ్గు లేదు, ఎందుకంటే మనకి ముగ్గులు రావు. నడు.
పైప్ ఎట్లా
ఇప్పుడు వచ్చి వాకిలు, ఇదేమంటారు ఏమో నాకు కూడా తెలియదు, పార్కింగ్ ఏరియా అనుకోండి. ఆడ మనది కడప కాడ చూడు, కడప కాడ లేలే. ఇట్లా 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 మళ్ళీ అది ఆడ నీళ్ళు
అటు ముగ్గేస్తారు వాళ్ళు.
ఇట్లా అవి నాకు వెళ్ళిల్లు. ఇప్పుడే అయిపోయింది. How to feeling?
How to feeling నిజంగా ఈ ఆడోళ్ళకి దండం పెట్టాలప్ప, నిజంగా సుఖాలు అనిపిస్తుంది పొద్దుగాల నుంచి.
తలకాయ ఇట్లా పెట్టు.
ఊకేనన్నా ప్రాంక్ వీడియో చేసినట్టు అనిపిస్తుంది నాకు.
జుట్టు దెయ్యంలానే ఉంది. హీటర్ ఆడుంది. ఇప్పుడు స్నానం చేసుకొని మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తాం. వెళ్ళి తినేసి వచ్చేస్తాం. న్యూ ఇయర్ కదా ఈ స్పెషల్గా. అండ్ వీళ్ళు మటన్ తీసుకురానికి వెళ్తారు. వీలైతే నేను కూడా వెళ్తాను. నా రియాక్షన్స్ చాలా డిఫరెంట్గా ఉంటాయి.
నేను పోతే ఆల్రెడీ జియో కూడా పోవాలి, హైదరాబాద్ పట్నం దాటి పోవాలి. మనకి ఎందుకు వచ్చిన నిన్న చికెన్ తెచ్చుకొని తింటే అయిపోతుంది.
చికెన్ తిని తిని బోర్ కొట్టింది.
సో గైస్ హీటర్ అయితే పెట్టేసిన. ఈ బ్లాగ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఎట్లుందో చెప్పండి.
వంట బ్లాగ్ అవ్వలేదు.
వంట బ్లాగ్ తర్వాత చేస్తాను అనమాట. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరు, ఓకేనా? మన వీడియోలు షేర్ చేసేయండి. నా అవతారం చూడండి మొత్తం ఎట్లా అయిపోయినా, మొత్తం పచ్చిగా అయిపోయినా ఏం కాదు, సరేనా? ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మా వీడియోలు చూసుకొని మీరు నవ్వుకున్నట్లయితే కామెంట్ అయితే పెట్టేసేయండి. బాయ్, జై హింద్.